ఏంటది చీరమ్మానేం అయ్యగారు అయ్యారుమ్మా ఆఫీస్ కి రమ్మన్నారు ఆయన అక్కడ లేకపోతే ఇంటికి వచ్చాను ఇచ్చి వెళ్ళానని చెప్పండమ్మా అలాగే వస్తానమ్మా నేను ఇంట్లో ఉంటే ఆఫీస్ కెందుకో పైగా కట్టుకునేది కూడా కాదే ఎవరికూ తెప్పించుంటారు ఇల్లు బజార్కి ఎక్కొచ్చు కానీ బజార్ ఇంట్లోకి రాకూడదు ఈ చీర నాకేనా కాదు మరెవరికి కామాక్షికి ఆవిడ నుంచి తెలుసు చిన్నప్పటి నుంచి తెలుసు ఇప్పుడు ఈ చీర అంత అర్జెంట్ గా ఎందుకు ఇవ్వాలి నీకు పిల్లలు పుట్టట్లేదు కదా అందుకని చూడ సోర్ణసనమైనపోయింది సంధ్య సెటప్ ఏంటి వాగుడు మన పిల్లలు పుట్టాలని కంచి కామాక్షముకి చేరబెట్టన మొక్కున్నాం కదా ఆర్చీ తీపిచనే అయ్యయ్యో పవిత్రమైన దేవత కని చీర తీపిస్తే హర్త చేసుకోకుండా అడ్డుపడిపోయినండి నన్న కొట్టండి చెప్తాను చూడు సంధ్య నీకేమో నా మీద వల్లమలల ప్రేమ మిస్టేక్ ఏంటంటే అభిమానం పెంచుకోవాల్సింది పోయి అనుమానాలు పెంచుకుంటావు అసలు నీకు ఎందుకే నా మీద అంత అనుమానం నేనేమో యావరేజ్ గా ఉన్నాను మీరు ఎక్సలెంట్ గా ఉంటారు అందుకే అమ్మాయిలు ఈజీగా పడిపోతారు నేను పడ్డట్టు మధ్యలో ఈ ఫోన్ ఒకటి ఫోన్ అంటే గుర్తొచ్చింది ఇందాక నేను ఫోన్ చేసినప్పుడు ఎక్కడ ఉన్నారు రోడ్ మీద కార్ లో ఉన్నాను కాదు లాడ్జ్ లో ఉన్నారు అది ఒక అమ్మాయితో అందుకే డోర్ తీయొద్దు తీయొద్దు అన్నారు అమ్మని కార్ డోర్ కి లాడ్జ్ డోర్ కి గొప్ప లింక్ ఇచ్చేవే లింకులు నేను కాదు మీరే పెట్టుకొని రూమ్ కి తీసుకెళ్లిన అమ్మాయిని డైరెక్ట్ గా ఇంటికి తీసుకొస్తారు ముందు పని మనిషిగా జాయిన్ చేస్తారు ఆ తర్వాత నన్నే పని మనిషిగా చేంజ్ చేస్తారు మీరేమో బెడ్రూమ్ లో చికెన్ పకోడి తింటూ ఎంజాయ్ చేస్తారు నేనేమో కిచెన్ లో నిలవ పకోడీలో మూల పడి ఉంటాను ఆపే ఆపే మన వీధి చివరి రాంబాబు గారు అబ్బాయి పొండుగడికి లిఫ్ట్ ఇచ్చాను పక్కన వాళ్ళ అమ్మ ఉందా వాళ్ళ అమ్మమ్మ ఉంది వయసు అరవై సంవత్సరాలు నీ అనుమానం మరో మలుపు తిరిగే ఛాన్సే లేదు నిజమా నీ మీద ఒట్టు ముద్దు మళ్ళీ మలుపు అది ఆడిపెట్టిందేనే కావాలంటే ఫోన్ చేసి కనుకో బాగోదేమో నీ అనుమానం తీరాలి కదే ఫోన్ చేసి కనుక్కో పర్వాలేదు వద్దులేండి బాగోదు లేకపోతే ఏంట్రా చిన్నపిల్లలు బిహేవ్ చేస్తావు ఏంట్రా సంజయ్ రెండేళ్ల క్రితం కాక ముందు ప్రేమించుకునే రోజులే బావుండేది. ఎవరు ఏం చెప్పినా నమ్మేదను కాదు. ఇప్పుడు నేను ఏం చెప్పినా నువ్వు నమ్మట్లేదు. ఏ ఆ ఏంటా నర్సు దగ్గమా మానసవా? లేదు, డే టైం ఫ్రీగా దల వచ్చే. స్పాట్ ఇక్కడ? స్పాట్ ఎక్కడ ఒక్క నష్టం. లైన్ లో ఉండరా. ఏంటా నువ్వు ఇంకా స్కూల్ కి వెళ్ళాదా? స్కూల్ బస్ ఇంకా రాలేదండి. ఈ పూటకి నన్ను మన కార్ లో డ్రాప్ చేయరు ఏం మాట్లాడుతున్నావే? రోజు బస్సులేలో నువ్వు ఈ రోజు కార్ లో ఎళ్తే చూసే వాళ్ళందరూ ని గేర్ పెరువైంది అనుకోరా? అదేంటండి. నేను డ్రాప్ చేయమని మన కార్ లో కానీ పక్కింటిోడి కార్ లో గాదుగా. మన కారే కావొచ్చే. మనకెంత ఆస్తి ఇన్ని కార్లు ఉన్నా నెలకు ఒక్క రూపాయి మాత్రమే జీతం తీసుకుంటూ రోజు స్కూల్ బస్ లో వెళ్ళి పాఠాలు చెప్పొచ్చా నువ్వు ఈ రోజు కార్లు వెళ్తా ఉంటే చూసే వాళ్ళందరూ నీ నాన్న తిట్టు తిడతా ఉంటే ఎలా భరించగలనే బయలుదేరు మీలాంటి భర్త దొరకడం నిజంగా నా అదృష్టం అండి చచ్చా నువ్వు దొరకడమే నా అదృష్టమే రేపు పొద్దున్న నువ్వు గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించి ఉత్తమ ఉపాధ్యాయురాలుగా రాష్ట్ర చేతుల మీదగా అవార్డు తీసుకున్నప్పుడు చూడలేక నా కళ్ళంటే ఆనంద బస్బాల్ కారిపోతా ఉండాలి మీ కోరిక తప్పకుండా నెరవేరుస్తానండి బస్సు రాకపోయినా నేను నడిచి వెళ్తానండి బయలుదేరు స్పాటు మైల్ డైరెక్ట్ గా వచ్చే ఏంటి వాళ్ళు బస్ లేట్ అయింది బస్ కొంచెం రిపేర్ అయిందమ్మా ఏంట్రా ఒక్క పెట్ట కూడా కనబట్టం లేదు కొండ దిగితే కనబడతాయని ఏరా ఇదంతా ఎక్కింది మళ్ళీ కిందకి తేయడానికి నేను అక్కడే చెప్పాను కదండి ఊటి నాకు తెలియదు అని చెప్పి రోజుకు పది రూపాయలు చెప్పను పెట్టల్ స్పాట్ చూపించడానికి మాట్లాడుకున్నాం కదా చూపించాను కదండి ఏది ఇదా చూపించేది కిందకి వెళ్దాం పదండి కిందకెళ్తే గ్యారంటీ పెట్టలు ఉంటాయా సమోసాలు ఉంటాయండి సమోసాలు ఉంటాయండి సమోసాలు కోసం మనకి కిందకెళ్ళేది అప్పుడప్పుడు ఆకలిస్తే మీరే కదండి ఇప్పిస్తానన్నారు చంపేస్తాను రై అప్పుడప్పుడు అంటే ఎప్పుడు ఆకలిస్తూ ఉంటుందని ఎప్పుడు చెప్పారా ఆ విషయం మనం మాట్లాడుకున్నప్పుడు అడగాలండి తప్పు నాదే నడు సమోసాలు ఫోటోలు తీసిన తర్వాత అక్కడ ఉంది కదా అక్కడ వాళ్తాయి సరే నువ్వు అక్కడికి వెళ్ళి గింజలు స్టార్ట్ గా నిలబడు పక్షులు వాటి కోసం వాళ్తే నేను తగ్గటా ఫోటోలు తీసేస్తాను ఆ గింజలు తినేలో ఫోటో తీసేయాలి అంటే ఆగ్లాస్ గింజలు తినేస్తావా రే చంపేస్తాను పంజుడు అయ్యగారి పాస్ట్ టెన్స్ ప్రజెంట్ టెన్సు ఫ్యూచర్ టెన్స్ చెప్పే కార్డు తియ్యమ్మ గజాల దీనికి ఇంగ్లీష్ గ్రామర్ కూడా వచ్చేంటి ఇంగ్లీష్ గ్రామరే కాదు ఊటీలో ఉంటుంది పెట్ట లాటిన్ కూడా మాట్లాడు అబ్బో మీ జీవితంలో జరగబోయేది మొత్తం దీనికి తెలుసు ఇది నామాని వారి పంచాంగాన్ని నెమరు వేసింది అయ్యగారి గారి అదృష్టం కార్డు ఎక్కడుందో తీయమ్మ ఆర్తి ఆ రామ్మ బొమ్మ మంచి బొమ్మ రామ్మ

చిలక దాని అంతటి కదా వస్తుంది ఏది పడితే తీసేస్తుంది అయినా ప్రతి దానికి అనుమానమేనా అసలు చిలకేం తెలిసే చిలకే తెలిసే అనద్దు ఊటీకొచ్చిన ఓ కుర్రాన్ని చిన్న ఎన్టీఆర్ లెవెల్పోతాడని చూశావా వీడు చెప్పింది చెప్పిందోటి జరిగింది ఇంకోటి ఇదిగో ఈసారి పర్ఫెక్ట్ గా ఇందాక తీసిందే తీసింది అనుకో అప్పుడు నీ జాతకం నమ్ముతాను లేకపోతే అక్కడ కనపడతాను చూసావా దాంట్లో వేసి తొక్కేస్తాను అయ్య అయ్యగారు తమ జాతకాన్ని రెండోసారి పరీక్షించుకుంటున్నా ఆచితూచి జాగ్రత్తగా సోనాలి బిందిరే అయ్యగారు మనల్ని పడేసి తొక్కుతారట ఇది మన జీవితానికి జాతకానికి అగ్ని పరీక్ష ఇందాకల ఎంకన్న దేవుడు ఇప్పుడు రావడొచ్చుంటాడు ఉంటాడు కృష్ణ పరమాత్ముడు మోస్ట్ పవర్ఫుల్ ఇంతకు ముందు వెంకటేష్ ప్రసాద్ ఒకటి రెండు రన్నులే ఇప్పుడు టెండూల్కర్ సెంచరీల మీద సెంచరీ ఇదంతా ట్రాష్ నువ్వు నమ్మద్దు మరి అలాంటప్పుడు జాతకం చెప్పించుకోవడానికి చిలక దగ్గరకు వచ్చే ముందు ట్రాష్ అని చెప్పలేదే మీకు అనుకూలంగా రాలేదనేగా కొంచెం జరుగు దగ్గరికి రా ఇటు ఇటు

యాండి ఏయ్ నువ్వొడవా నిన్ననే తప్పకవే బాబు ఏయ్ మొగుడు పక్కనొడక సైకిల్ చేస్తావా పైగా నన్ను తప్పకమంటావా ఎస్క్్యూజ్ మీ మీరు ఏమ మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు ఇలాంటి ఏదోవల్కి ఏమ అర్థమవుతుందరా హలో మీరు ఎక్స్ట్రాల్ మాట్లాడుతున్నారు ఎక్స్ట్రాల్ మాట్లాడేది నేను కాదు ఎక్స్ట్రాల్ చేసేది నువ్వు అసలు ఏంట్రా నీ ఉద్దేశం ఎవర్రా నువ్వు అస్సలు మీర నేనా దానికి మొగుడిని అది నాకు పెళ్ళా బాగుంది చాలా బాగుందా ఏయ్ ఏంట్రా బాగుంది హ్ జాతకం చెప్పించుకుంటే నా పిల్లలకి సైకిల్ చేయటమే కాకుండా ఫ్లయింగ్ కిస్ ఒకటి ఇప్పుడు ఏమో బాగుందంటున్నా చెప్పు మీరు అనవసరంగా రెచ్చిపోతున్నారు నేను సైకిల్ చేసింది మా ఎలుగు బంటాడికి ఎలుగు బంటాడు ఏడు రాడు ఎక్కడ అదిగో అది ఎక్కడ నీలాంటి రోడ్ సైడ్ రోమేల గురించి నాకు తెలుసురా నా దగ్గర నీ డ్రామాలు ఇదిగో నేను చూపించిన పెట్టిపడినా డబ్బులు ఆ క్లాస్ ఈడు నీకు అమ్మాయి చూపించేవాడు పైకి వీడి కమిషన్ పోరా ఎక్స్క్యూజ్ మీ వాడు పిట్ అంటున్నాడు మీరు అమ్మాయి అంటున్నారు పిట్ అంటే మాకు తెలియదు బాబు ఇప్పుడే పెట్టేట్టుకు వచ్చాం ఏమండి మీరు పెట్టేట్టుకొచ్చారో బ్యాగ్ కట్టుకొచ్చారో నాకు అనవసరం బట్ బేస్ కి ఏమైనా స్టిల్ ఫోటోగ్రాఫర్ ఓకే మెల్లో కెమెరా తగిలించుకుంటే ఫోటోగ్రాఫర్ అయిపోతారా ఇక్కడ చాలా మంది మెల్లో కెమెరాలు ఉన్నాయి అందరూ ఫోటోగ్రాఫర్ లా ఇదిగో ఈ మధ్య పెద్ద ఫ్యాషన్ అయిపోయిందిరా మెల్లో కెమెరా తగిలించుకోవడం జూమ్ లేడు అమ్మాయిలు అందాలి తీసేదాన్ని పిట్టలే ఇదిగో మళ్ళీ పిట్లు ఓకే పక్షులు ఓకే బర్డ్స్ బర్డ్స్ పక్షులు ఐడెంటి కార్డు ఉందా పోనీ అంత ముందు తీసిన ఫోటోలు ఏమైనా ఉన్నాయా చూపిస్తాను అంతారా చూపించు చూపించు బాగా చూడండి అరకాకి

మర్చిపోయానని ఎంత నీట్ గా చెప్తున్నావే సరదాగా ఒకటండి హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని వస్తే ఫస్ట్ డే నిందరూ పెట్టేసి ఒకరి ఎరా పిచ్చుకల్లి గబ్బలాల్ని చూపిస్తావే గానీ వెరైటీ పక్షులు చూపించవేరా అందుకే కానీ ఇక్కడ తీసుకొచ్చింది ఇది చావుకొండ అంటే సూసైడ్ స్పాట్ చాలా మంది ఆ పైవర్కి ఎక్కి అక్కడి నుంచి దూకి చేస్తారు ఎన్ని తెలివి తేటలు నన్ను కొండ మీద నుంచి తోసేసి నా ఆస్తి కొట్టేద్దామని అబ్బో ఆస్తి నెత్తి మీద అద్దరు పెడితే పావడ కూడా కొనేవాళ్ళు అదే మరి ఇంత పెద్ద నెత్తి మీద వచ్చింది అద్దరు పెడితే ఎలా కనిపిస్తుందా అసలు ఎలా కనిపిస్తుంది ఆ కొండ ఎక్కుతావా ఊటి బ్యూటీ మొత్తం కనిపిస్తుంది బ్యూటీ కోసం అయితే నేను కొండే కక్కర్లేదు నేను రోజు అద్దంలో చూసుకుంటాను నీ అద్దం అంత బాగుంటుందా దీనికి చావు పేరు ఎందుకు వచ్చింది నా పేరు అయిన వాళ్ళు దాని మీదకి ఎక్కి బంగి జంప్ చేసినంత సరదాగా దూకు చేస్తారు కనుక ఎలా దూకు చేస్తారా నీ కోసం ఒకసారి చచ్చి చూపిస్తా మొహం చూడు మొహం మీ అందరికి ఎక్కే దమ్ము లేదు కానీ నేను ఎక్కుతా ఎలా దూకు చేస్తారన్నాగా అదిగో సూసైడ్ పార్టీ అన్నా అలా చావట్లు కక్కుతూ కష్టపడి ఎక్కుతారు ఆ దూకే ముందు దేవుని అలా ప్రార్థించుకుంటూ వెళ్తారు